నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కరోనా కొత్త వేరియంట్ పైన సౌదీ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే సౌదీ అరేబియాలో JN.1 corona కొత్త వేరియంట్ వేగంగా వ్యాపించిందని చెప్పి, ఇది ఇప్పుడు కరోనా కేసులలో 36% వాటా కలిగి ఉందని చెప్పి సౌదీ అరేబియా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాగా ఐసీయూలో అత్యవసరమైన రోగుల సంఖ్య పెరగలేదని చెప్పి కొత్త మహమ్మారి గురించి పుకార్లను, హెచ్చరికలను అధికారిక యంత్రాంగం ఖండించింది. ఈ వేరియంట్కు వ్యతిరేకంగా కఠినమైన చర్యలు అవసరం లేదని తెలిపారు. ప్రజలు ఎవరు ఈ పరిణామంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. కొత్త వేరియంట్ ప్రపంచవ్యాప్తంగా వేగంగా వ్యాప్తి చెందుతూ ఉందని చెప్పి వ్యాప్తిని నిరోధించడానికి టీకా భద్రతా మార్గదర్శకాలకు ప్రజలు కట్టుబడి ఉండాలని చెప్పి సౌదీ అధికారులు వెల్లడించారు. సౌదీలో మనం చూసుకుంటే కొత్త కరోనా వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతూ ఉన్నా సరే దాని ప్రభావం అంతగా లేదని చెప్పి సౌదీ అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య జాగ్రత్తలు మటుకు ఖచ్చితంగా పాటించండి అన్న. ఎందుకంటే దీని యొక్క వ్యాప్తిని నిరోధించాలంటే ప్రజలందరూ ఆరోగ్య జాగ్రత్తలు పాటిస్తే దీని యొక్క వ్యాప్తిని నిరోధించవచ్చని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులందరూ ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.